బాబు జగజ్జీవన్ రావు గారి 118వ జయంతి సందర్భంగా మన శాసన మండలి చైర్మన్ గారు కొయ్య మోషేన్ రాజు గారు తనయులు సుందరరాజు గారు ఈరోజు బాబు జగజ్జీవన్ రావు గారికి పూలమాల అలంకరించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. బాబు జగజ్జీవన్ రావు గారు 1906 సంవత్సరంలో బీహార్ రాష్ట్రంలో జన్మించారు. ఆయన 1914లో విద్యాభ్యాసం చేశారు పంచమి నాడు జనవరి 14వ తారీఖున. అలాగే ఆయన బీహార్ రాష్ట్రంలో 1952 సంవత్సరం నుండి 1984 సంవత్సరం వరకు ఓటమి ఎరుగని ప్రజానాయకుడిగా ఆయన ఆ నియోజకవర్గం నుంచి గెలుపొంది భారత పార్లమెంట్లో ఆయన ఉన్నత స్థానాన్ని సంపాదించారు. మరి బాబు జగజ్జీవన్ రావు గారు పేదల కోసం ఎక్కువ కృషి చేశారు. వారికి మరి సందర్భంగా మన శాసనమండలి చైర్మన్ గారి ఆఫీసులో మరి ఘన నివాళులు అర్పించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జగన్జీవనరావు గారు బాబు జగన్జీవనరావు గారు బర్త్డే సందర్భంగా జగన్జీవనరావు బర్త్డే సందర్భంగా 118 బర్త్డే సెలబ్రేషన్ ఉప ముఖ్యమంత్రి ఉప ప్రధానమంత్రి గారు చేయడం జరిగింది. ఆయన బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడ్డారు. ఆయన ఆశయాలను అందరూ ఎప్పుడు స్మరించుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే శాసన మండలి కోయ గారు ఆఫీసులో ఘనంగా నివాళులర్పించడం జరిగింది.